తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythubarosa నిధులు అనేది కేటాయింపుకు గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఏదైతే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు అర్హులై ఉన్నప్పటికీ కూడా rythubarosa డబ్బులు ఖాతాల్లో జమ కాని వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు సమావేశంలో మాట్లాడుతూ మహిళల దినోత్సవం నాడు మనకి ఈ రైతు భరోసాకు సంబంధించిన కీలకమైన విషయాలు అప్డేట్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నప్పటికీ కూడా రైతన్నలు ఎవరైతే ఉన్నారో మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకు ఇప్పటివరకు rythubarosa నిధులు అనేది అందలేదని చాలామంది రైతన్నలు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారని సమావేశంలో మాట్లాడుతూ వారందరికీ తక్షణమే rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయాలని మనకి ఏదైతే ఇచ్చిన హామీ మేరకు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతన్నల ఖాతాల్లో ఎకరం నుంచి మొదలుకొని మనకి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాలు లోపున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ rythubarosa నిధులు అనేది కేటాయించాలని మన ప్రభుత్వం ఎజెండా అని అయితే చెప్పుకొని రావడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇక రేపు మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాలలో ఇప్పటివరకు అర్హులై ఉన్న మూడు ఎకరాల లోపున్న రైతన్నలకు కూడా ఇప్పటివరకు rythubarosa డబ్బులు మూడు ఎకరాల లోపు జన జమ కాని వారికి కలుపుకొని ఐదు ఎకరాల వరకు మనకి ఈరోజు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు మొదటిగా పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అయితే అందిస్తాను. ప్రూఫ్తో సహా ఈ వీడియోలో మీకైతే తాజా సమాచారం అనేది, latest news అనేది మీకైతే ఈ వీడియోలో తప్పకుండా చెప్తాను, ఈ రైతు భరోసాకు సంబంధించిన పూర్తి వివరాలు. సో ఇక ఏ వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ, చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న latest news అప్డేట్స్ అనేది మీకు తెలుసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో అందుకోసమే ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి latest news అప్డేట్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన రైతన్నల ఖాతాల్లో ఇప్పటివరకు rythubarosa డబ్బులు అనేది మనకి మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు అనేది జమ చేయాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ ఎజెండా. కానీ ఇప్పటివరకు మనకి మూడు ఎకరాల లోపున రైతన్నలకి మాత్రం మనకి మూడు వేల మూడు వందల అరవై కోట్లు మాత్రమే ఇప్పటివరకు జమ అయినట్టుగా మనకి అప్డేట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఇవన్నీ మనకి పక్కన పెట్టుకున్నట్లయితే రేపు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఎకరాలు లోపున్న రైతన్నల ఖాతాలలో, అదేవిధంగా మనకి ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామన్నారు కదా. సో ఏ ఏ జిల్లాలలో రేపు ఈరోజు జమ చేస్తున్నట్లుగా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వనపర్తి, వరంగల్, మహబూబ్ నగర్, మనకి నాగర్ కర్నూల్, అదే అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, సిరిసిల్ల, మంచిర్యాల్, అదేవిధంగా ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఈ జిల్లాలలో మనకి రేపు ఈరోజు rythubarosa నిధులు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. వీటి తర్వాత మరి మర్నాడు మనకి మిగిలిన జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బులు అన్ని జిల్లాలలో అన్ని ఎకరం నుంచి పది ఎకరాలు, ఎకరం నుంచి ఇరవై ఎకరాలు మనకి సాగులో ఉన్న అర్హులై ఉన్న ఉన్న రైతన్నులందరికీ మనకి మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.